హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్లం గవ్వలు ప్రిపరేషన్ ఎలా చూపిస్తాను. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయే విధంగా. చూసారా, ఆ పిండిని ఒక రోల్ లాగా చేసి ఆ గవ్వల చెక్క మేము పెట్టేసి చాక్తో అలా కట్ చేసుకోవాలి.
చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు చిన్న సైజు, కొంచెం పెద్ద కట్ చేస్తే పెద్ద
అలా కట్ చేస్తే చాలా తొందరగా చాలా బాగా అయిపోతాయి, స్పీడ్గా అయిపోతాయండి. ఇంతకుముందు చిన్న చిన్న గోళీల్లాగా చేసి ఆ చెక్క మేము పెట్టి బొటన వేలుతో ఇలా అనేవాళ్ళం, వేలంతా నొప్పి వచ్చేది. ఇప్పుడు వేలు నొప్పి రాకుండా చాలా ఈజీగా చాలా తొందరగా చేసుకునే టిప్ అండి. చూసారా, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు. నా టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, మీకు చూపించడం కోసం నేను చిన్నగా చేస్తున్నాను అర్థం కావాలని, కానీ చాలా స్పీడ్గా చేసుకోవచ్చు. చూసారా, అన్నీ మళ్ళీ సమానంగా వస్తాయండి.
అన్నీ సమానంగా వస్తాయి.
అదిగోండి, అన్నీ సమానంగా వస్తాయి.
చూసారా?
ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.